అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై భీమ్, భారత్ మాతాకి జై. రీసెంట్గా అసెంబ్లీలో ఒక విషయం చర్చకు వచ్చింది. ఆ విషయంపై మాట్లాడాలనుకుంటున్నా. నాకు తెలిసిన కొంత సమాచారం. గల్ఫ్ కార్మికులు, గల్ఫ్లో చనిపోయిన వారి శవాల గురించి ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు మాట్లాడారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. ఇండియాలో రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం ఇండియా నుండి గల్ఫ్ కంట్రీలోకి వెళ్ళి వర్కులు చేసేవారు ఎయిట్ పాయింట్ ఫైవ్ మిలియన్గా ఉన్నారు. ఇందులో తెలంగాణ నుండి పదిహేను లక్షల మంది గల్ఫ్ కార్మికులు ఉన్నారు. ఆ పదిహేను లక్షల మందిలో దాదాపు ఏడు నుంచి ఎనిమిది లక్షలు ఉత్తర తెలంగాణ నుండి చెందిన వ్యక్తులు ఉన్నారు. మిగతా వారు హైదరాబాద్ పాత బస్తీ నుంచి మిగతా జిల్లాలకు చెందిన వారు వారు ఉన్నారు. అయితే ఇందులో భాగంగా ఏంటంటే ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నిజామాబాద్ ఈ జిల్లాల్లో దాదాపు thirty to forty percent Gulf కార్మికులు ఉంటారు. ఎందుకంటే ఈ బెల్ట్ ఎక్కువగా భీమండీలు, బొంబాయిలు, గల్ఫ్ పోయే వాళ్ళ జీవనోపాధి పొందుతూ ఉంటారు. అయితే ఈ జీవనోపాధి పొందుతున్న తరుణంలో అక్కడ ఏం జరిగినా ఏమైనప్పటికీ చనిపోతే మాత్రం కొన్ని నెలలు నెలలు ఒక నెల లేకుంటే రెండు నెలలు ఇలా వెయిట్ చేసి వారి శవం తిరిగి రావడం, అప్పటి వరకు ఆ చనిపోయిన వారి కుటుంబం తీవ్ర మనోవేదనకు గురవ్వడం, కొన్ని కొన్ని శవాలు రాకపోవడం, ఇటువంటి చాలా జరుగుతూ జరుగుతూ ఉంటాయి. మా గ్రామంలో కూడా చాలా వరకు నేను చూసినప్పటి నుంచి అయితే ఒక రెండు శవాలు ఆ విధంగా నెల నుండి నెల పదిహేను రోజుల వ్యవధిలో వచ్చి అప్పటి వరకు ఆ కుటుంబాలు ఎంత క్షోభ అనుభవించారంటే అంత క్షోభ అనుభవిస్తూ ఉన్నాయి ఉండేవి. దాని తర్వాత ఆ శవం రావడం, అప్పుడు దహన సంస్కారాలు చేయడం లాంటివి జరిగేవి. అంతేకాకుండా నాకు తెలిసిన ఒక అన్న వాళ్ళ బ్రదర్ అక్కడ చనిపోతే కూడా అతనికి కొంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నప్పటికి కూడా ఆ శవం రావడానికి కూడా పదిహేను నుంచి ఇరవై రోజులు పట్టింది. అప్పటి వరకు చాలా అంటే చాలా కుమిలిపోతాయి ఆ కుటుంబాలు. మొన్న రీసెంట్గా చూసినట్టయితే కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మన ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు, తెలంగాణకు చెందిన వాళ్ళు చనిపోవడం, భారతదేశానికి చెందిన వాళ్ళు చనిపోవడం జరిగింది. అయితే రెండు వేల ఇరవైలో హయ్యెస్ట్గా ఎనిమిది వేల మంది చనిపోయారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు వేల మంది, రెండు వేల ఇరవై రెండులో ఐదు వేల మంది, రెండు వేల ఇరవై మూడులో కూడా దాదాపు ఆరు వేల చిల్లర మంది చనిపోవడం జరిగింది. ఈ విధంగా చనిపోయిన శవాలు రావడానికి ప్రభుత్వమే చర్య తీసుకోవాలి. మున్ ఎప్పటి నుంచో NRI పాలసీ కానీ గల్ఫ్ కార్పొరేషన్ కానీ ఏర్పాటు చేయాలని చాలామంది గల్ఫ్ కార్మికులు పోరాడుతూ ఉన్నారు. తప్పకుండా ఇది ఏర్పాటు చేయాలి. గల్ఫ్లో ఎటువంటి ఇబ్బందులు పడ్డా మన ప్రవాస భారతీయులు భారతీయులు ఎవ్వరు ఎటువంటి ఇబ్బందులు పడ్డా, గల్ఫ్ కార్మికులు ఎటువంటి ఇబ్బందులు పడ్డా వారికి చేదోడు వాదోడుగా ఉండాలి ఆ కార్పొరేషన్ అనేది. తక్షణమే గల్ఫ్ కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేసి దానికి వెయ్యి కోట్లు కేటాయించాలి మన తెలంగాణ ప్రభుత్వం. ఎందుకంటే తెలంగాణ నుండి చాలామంది గల్ఫ్ కార్మికులు ఉంటారు కాబట్టి ఎప్పుడైనా ఎవరైనా ప్రమాదవశాత్తు కానీ అక్కడ ఎటువంటి పరిస్థితుల్లో చనిపోయినప్పటికి కూడా ఆ శవాన్ని తొందరగా తీసుకొచ్చి ఆ కుటుంబం యొక్క బాధను తగ్గించి తగ్గించే విధంగా ఈ గల్ఫ్ కార్పొరేషన్ కానీ NRI పాలసీ కానీ ఉపయోగపడాలి. ఇటువంటి చట్టాన్ని ఖచ్చితంగా మన తెలంగాణ ప్రభుత్వం చేసి దానికి సంబంధించిన నిధులు కేటాయించి గల్ఫ్ కార్మికుల బాధల్ని కొంతవరకైనా తగ్గిస్తుందని కోరుకుంటున్నా. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.